ప్రతి విద్యార్థి బాగా చదువుకొని జీవితంలో ఉన్నతమైన స్థానంలో స్థిరపడాలని జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ అన్నారు. మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు హవేలీఘన్పూర్ మండలంలోని బురుగుపల్లి గ్రామంలో వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహాన్ని జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో మమేకమై మెనూ పరిశీలించి వారితో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ నాగేష్ మాట్లాడుతూ పరీక్షల సమయం దగ్గర పడుతున్నందున సబ్జెక్టుల వారీగా బోధనా సామర్థ్యాలు మెరుగుపరుచుకుని ఉత్తీర్ణత సాధించాలని, ఇటు చదువులు చెప్పిన గురువులకు అటు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులతో కలిసి వెనుకబడిన తరగతుల సంక్షేమ వసతి గృహంలో రాత్రి బస చేశారు. ఈ కార్యక్రమంలో వెనుకబడిన తరగతుల గృహ వార్డెన్, సంబంధిత ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.